Hi viewers, Subbaraju ఒకనొక సందర్భంలో చెప్పాడు, పెళ్ళి ఎందుకండి ఇలాగ బతికేద్దాం అని చెప్పాడు. కానీ ఈరోజు అతని వయసు 47 సంవత్సరాలు, పెళ్లి చేసుకున్నాడు. ఆ పిక్స్ చక్కగా పోస్ట్ చేశాడు. ఆ పర్సన్ ఎవరు ఏంటనేది, లేడీ ఎవరు ఏంటనేది ఎవరికి ఐడియా లేదు. మేబీ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన ఉండొచ్చు, తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఫ్రెండ్ లైక్ ఈవేలా అయి ఉండొచ్చు. సరే, ఇప్పుడు వార్త ఏంటి, అతనికి ఇండస్ట్రీలోకి పరిచయం అసలు ఎలాగా, ఎంట్రీ ఎలాగా? మన కృష్ణవంశీ గారిది ఈ పర్సన్ కంప్యూటర్ ఒకటి ఉంటే దాని రిపేర్ కోసం వచ్చిన్నాడట. Then ఆ పరిచయం కాస్త ఖడ్గం సినిమాలో ఒక చిన్న రోల్ అతను యాక్ట్ చేశాడు. ఆ తర్వాత ఆర్యాలో, శ్రీ ఆంజనేయంలో అసలు దుమ్ము లేపే రోల్స్ టక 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 వచ్చేసింది. పూరి జగన్నాథ్ క్లోజ్ అయ్యాడు, కృష్ణవంశీ సినిమాలో నటించాడు, ఇంకో సుకుమార్ వేరే వాళ్ళ సినిమాలో దుమ్ము లేపుకుంటా పోయాడు. సో విధిరాత అనేది ఎలా ఉంటుందంటే, మ్యాన్ ప్రపోజ్ గాడ్ డిస్పోజ్ అంటూ ఉంటారు. అలానే అన్నీ ఉండవు. కొన్ని సందర్భాలలో మనం ఊహకు అందనవి అనుకోకుండా ఒక జర్నీ లాగా జరుగుతూ ఉన్న మూమెంట్లో టర్నింగ్ పాయింట్స్ వస్తాయి. ఆ టర్నింగ్ పాయింట్స్ అకస్మాత్తుగా జరుగుతాయి, అవి చాలా చాలా అందంగా ఉంటాయి. బట్ మీ లైఫ్లో కూడా కొన్ని క్రాస్ చెక్ చేసుకుని అవి అడుగులేండి. ఇక అఖిల్కి పెళ్లి కాబోతుంది, సుబ్బరాజుకి పెళ్ళి అయింది. ఇక అంతా మాట్లాడుతున్నది ఏంటి, ప్రభాస్కి పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు. I'm sure 2024-26 లోపు అయితే Prabhas కూడా పెళ్ళి అయితే నాకైతే అనిపిస్తూ ఉంది. మరలా చెప్తున్నా, లైఫ్ పార్ట్నర్ విషయంలో ఫుల్ క్లారిటీ కనుక మీకుంటే, అంతా అర్థం చేసుకున్నాక ఇక లైఫ్లో కలిసి ఉంటాం అనుకుంటే అప్పుడు మీ వయసు ఎంతైనా సరే పెళ్లి చేసుకోండి. క్లారిటీ లేకుండా సొసైటీ కోసం, ఇంట్లో కోసం పెళ్ళి అయితే చేసుకోకండి. క్లారిటీ ఉంది అనుకున్నప్పుడు ఎంత వయసు అయినా సరే సంతోషంగా పెళ్లి చేసుకుని గొప్ప లైఫ్ అయితే లీడ్ చేయండి.